అందరూ ఎంతగానో ఇష్టపడే ట్రెడిషనల్ స్వీట్ పూర్ణం బూరెలు ప్రిపేర్ చేశానండి. కొన్ని ప్రాంతాల్లో వీటిని సుక్కీలని కూడా పిలుస్తారు. వీటిని ప్రిపేర్ చేయటం కోసం నేను ఒక గ్లాసు మినపప్పు తీసుకున్నానండి. అలాగే గ్లాసున్నర బియ్యం తీసుకుని మంచిగా వాష్ చేసేసి ఒక ఫోర్ అవర్స్ నానబెట్టేసి మిక్సీ వేసేసుకున్నానండి. బ్యాటర్ అంతా రెడీ చేసి పక్కన పెట్టుకున్నాను. తర్వాత పూర్ణంలో స్టఫింగ్ కోసం ఒక కప్పు పచ్చెనపప్పు కడిగేసి నానబెట్టి ఉడకబెట్టుకున్నానండి. అలాగే ఒక కప్పు బెల్లం పొడి కూడా తీసుకున్నాను. ఉడికిపోయిన ఈ పచ్చెనపప్పులో ఆ కప్పు బెల్లాన్ని వేసేసి అలాగే ఒక స్పూను షుగర్ కూడా వేసుకోండి. తర్వాత ఒక రెండు స్పూన్లు ఇలాచీ పౌడర్ కూడా వేసేసుకున్నానండి. నెయ్యిలో ఇలాచీ, బెల్లము, పచ్చెనపప్పు, ఇలాచీ పౌడరు మంచిగా దగ్గరికి అయ్యేదాకా పూర్ణము లోపల పూర్ణాన్ని మంచిగా ఉడకపోయిందండి. చూడండి, కొంచెం కొంచెంగా తీసుకుని చిన్న చిన్న ఉండలుగా చుట్టుకుని పక్కన పెట్టుకుంటున్నాను. ఈ పూర్ణములు ఎక్కువగా మనం ప్రతి ఇంట్లోనూ పూజలకి, వ్రతాలకి, పెళ్ళిళ్ళకి, ఫంక్షన్లకి చేస్తారండి. కానీ చాలామందికి ఇవి చేయటం రాక భయపడతా ఉంటారు పూర్ణాలు చేయాలంటే. ఎందుకంటే ఇవి ఆయిల్లో వేసినప్పుడు పగిలిపోతాయండి. పగిలి లోపల స్టఫింగ్ అంతా ఆయిల్లో బయటకు వచ్చేస్తుంది. అందుకే చాలా ఇష్టపడి ఈ స్వీట్ని చేసుకోవాలంటే భయపడతారు. కానీ ఒక్కసారి నేను చెప్పినట్టుగా మీరు చేసి చూడండి. పూర్ణాలు పగలకుండా చాలా జ్యూసీ జ్యూసీగా డెలీషియస్గా వస్తాయండి. ఇవిగోండి పూర్ణం లోపల స్టఫింగు పూర్ణాలన్నీ రెడీ చేసేసుకుని పక్కన పెట్టుకుని ఈ బ్యాటర్ ప్రిపేర్ చేసుకున్నాను కదండి. ఆ బ్యాటర్లో ఈ చిన్న ఒక్కొక్క ఉండను తీసుకుని పై పూతకి పిండిని ఇలా ముంచుకుంటూ అద్దుకోవాలండి. నేను బేకింగ్ సోడా కూడా ఏమీ లేదండి, బాగుంటుంది. బేకింగ్ సోడా కూడా వేయకుండానే వేసాను. చూడండి, అలా మంచిగా డీప్ ఫ్రై సరిపడిన ఆయిల్లో హైలోనే పెట్టుకోవాలండి. వేసుకుని చక్కగా పూర్ణాలు వేసేసుకున్నాను. చూడండి, ఒకదానికి ఒకదానికి అతుక్కోకుండా పగల పగలను కూడా పగలవండి పూర్ణాలు. సరే, ఇలా ట్రై చేయండి. మా అమ్మగారు ఈ పూర్ణాలు చాలా బాగా చేస్తారండి. నేను మా అమ్మగారి దగ్గరే ఈ పూర్ణాలు చేయటం నేర్చుకున్నాను. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి. చూసారా లోపల స్టఫింగు, ఇందులో నెయ్యి వేసుకుని పూర్ణాలు తింటే సూపర్ ఉంటాయండి. చాలా బాగున్నాయి. ఒక్కసారి మీరు కూడా నేను చెప్పినట్టుగా ట్రై చేయండి. ఓకేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి Srividya Dovari channel. Okay, bye అండి.